క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఏం జరగబోతుంది అనుకుంటున్నారా? మరి ముందుగానే నక్షత్ర ప్లాన్ చేసి భూమిని కంట్రోల్ చేద్దామని చూస్తున్న నక్షత్రకి మరి కాళ్ళు విరక్కొట్టి చేతిలో పెడతానని చెప్పి మరి భూమి అసలు విషయం చెప్పేసిందా? అసలు గగన్ తనవాడని, తనకే సొంతమని, ఇంకొకసారి తన వైపు కన్నెత్తి చూసినా కళ్ళు పీకేస్తానని చెప్పి మరి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ ఉండగా ఇంతలోకి వచ్చిన చెర్రీకి ఊహించని సంఘటన ఏం జరిగింది? మరి ఇంకెందుకు ఆలస్యం, భూమి గగన్లు త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శారద చాలా హ్యాపీగా వంటింట్లో వంట చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇన్ని రోజులకి నీ ముఖం ఈరోజే వెలిగిపోతుంది, ఏంటో ముఖంలో కళ ఉట్టిపడుతుంది, ఏంటి ఏం చేస్తున్నావు, ఎందుకింత సంతోషంగా ఉన్నావు అని చెప్పేసి అడుగుతుంది పూర్ణి. ఏం లేదే, ఈ ఇంటికి వచ్చే కోడలు త్వరలోనే వస్తుందని, నన్ను బాగా చూసుకుంటుందని, నిన్ను కూడా చూసుకుంటుందని నా అంతరాత్మ చెప్తుంది. అవునా, ఇంతకీ ఎక్కడుందో మీ కోడలు అని చెప్పి అనగానే, ఎక్కడుండడం ఏంటే, కాబోయే కోడలు ఇక్కడి దగ్గరలోనే ఉంది. అంటే ఏంటి నీ ఉద్దేశం? నాకు తెలీదా ఎప్పుడొస్తుందన్నది? మరి ఎందుకని నువ్వు వెళ్ళి మాట్లాడినట్టుగా చెప్పావు అంత కాన్ఫిడెంట్గా అనగానే, అవునే కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, త్వరలోనే భూమి లాంటి ఏమో భూమియే రావచ్చేమో అని చెప్పానంగానే, ఏంటి నాకు అదే అనిపిస్తుందమ్మా, ఇద్దరం ఒకేలా ఆలోచిస్తున్నామంటే మన ఇంటికి భూమియే కోడలుగా వస్తుందేమో అని అనిపిస్తుంది అని చెప్పేసి పూర్ణి అంటుంది.
ఎందుకమ్మా అలా అనిపించింది నీకు కూడా అనగానే, లేదమ్మా పూర్ణిని గగన్ ఇష్టపడుతున్నాడేమో అని అనిపించింది. వాళ్ళిద్దరి మధ్య అంతగా ఒకరి ముఖాలు ఒకరిలో అంతగా కళ కనిపిస్తుంది. గగన్ భూమిని చూసి ఏదో చెప్పాలి అనుకుంటున్నాడు, భూమి కూడా గగన్ ఏదో చెప్పాలి అనుకున్నారు. కానీ ఇద్దరు మాట్లాడుకోలేదు. వాళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తుందో పూర్ణి నువ్వైనా తెలుసుకోవే అనగానే, తెలుసుకుని ఏం చేస్తామమ్మా, ఇద్దరు బయటపడటం లేదు. కొంత అన్నయ్య బయటపడ్డాడు కానీ భూమి అస్సలు నోరు తెరవటం లేదు. భూమి వెళ్ళి ఆ ఇంట్లో కూర్చుంది. మన ఇంటికి వచ్చిన భూమి అక్కడ కూర్చోవడం ఏంటి? ఇక్కడ ఉంటే ఎంచక్క మనతో బాగుండేది కదా, త్వరలోనే ఇంటికి వచ్చేస్తుంది, తీసుకొచ్చేస్తావేమో అనుకున్నానమ్మా, నువ్వు వెళ్ళి మళ్ళీ ఉత్తి చేతులతోనే వచ్చావు అని చెప్పేసి అంటుంది. ఏం చేయని, గాయం తగ్గాక వస్తానని చెప్పేసి తనే అంది. అందుకే వెనుతిరిగి రావాల్సి వచ్చింది. నాకు మాత్రం భూమిని తీసుకురావాలని ఉండదా? అసలు భూమిని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాదు అప్పుడే శారదకి ఫోన్ చేస్తాడు. శారద ఫోన్ మోగుతూ ఉంటే, అమ్మా నీకు ఫోన్ వస్తుంది, నేను ఫ్రెష్ అవడానికి వెళ్తాను అని చెప్పేసి పూర్ణి వెళ్ళిపోతుంది. ఇంకా ఫోన్ తీసుకుని ఎవరు లేరేమోనని కింద పైన అంతా చూసి మాట్లాడుతుంది. ఏంటండి పొద్దుటే ఫోన్ చేశారు, ఇలా చేస్తే వాడు చూస్తే మళ్ళా ఏం గొడవ అవుతుందని నా బెంగ నాకు ఉంటుంది, ఇలా చెయ్యకండి. సరదా, నీకు విషయం చెప్పనా? నువ్వు చెయ్యొద్దన్నప్పుడు చేయకుండా నువ్వు చేయమన్నప్పుడు చేసేటట్టుగా ఉంటే నేనెందుకు మనిషిని అవుతాను? నువ్వు నాకు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా నా మనసుకు దగ్గరగా ఉన్న వ్యక్తివి నువ్వే. నువ్వెంత దూరంలో ఉన్నా నువ్వు నా భార్యవే. నాకు ఆనందం వచ్చినా ఆవేశం వచ్చినా నీతో పంచుకుంటాను. అసలు ఏం జరుగుతుందో అని చెప్పి నీకు తెలియటం లేదు కదా, నాకు తెలుసు. గగన్ భూమిలు ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారని నాకు అర్థమైంది. ఈ విషయంలో నువ్వు నేను భూమికి గగన్కి సహాయం చేద్దాం. త్వరలోనే వాళ్ళ మనసులో మాటలు చెప్పుకునే విధంగా ప్లాన్ చేద్దాం. కానీ భూమి మాత్రం తెగ ఫీల్ అవుతుంది తెలుసా, మిమ్మల్ని అందరినీ మిస్ అవుతుందంట. మీరంటే చాలా ఇష్టం భూమికి, భూమిని అపార్థం చేసుకోవద్దు అని చెప్పేసి అనగానే, అయ్యో భూమిని మేమెందుకండి అపార్థం చేసుకుంటాము, భూమి సంగతి ఏంటో నాకు తెలీదా అని చెప్పేసి అంటుంది. సరే, వీలైనంత వరకు నువ్వు గగన్ భూమిని కలవటానికి ప్రయత్నించండి, భూమి మనస్తత్వం చాలా మంచిది శారదా అని చెప్పి అనగానే, తప్పకుండా వచ్చి కలిసి తనతో పాటు ఉండే వెళ్తాంలేండి అని చెప్పేసి అనగానే ఇంక కృష్ణప్రసాద్ లోపలికి వస్తాడు. రావడంతోనే అక్కడ జరుగుతున్న సంఘటన చూసి షాక్ అయిపోతాడు. ఇంకా మరి ఆ పూజలు పురస్కారాలు డ్రామాలు ప్లే చేస్తూ ఉంటుంది నక్షత్ర. ఇంకా అదే సమయంలో శరత్చంద్ర అనుకోకుండా నక్షత్ర బుట్టలో పడిపోతాడు. నక్షత్ర మరి తండ్రిని బోల్తా కొట్టించడానికి ఇంకా పెద్దమ్మ ఫోటో, శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నట్టు నటిస్తూ ఉంటుంది. అమ్మ నీకు పెద్దల ఆశీర్వాదం అనగానే శోభ ఆశీస్సులు ఎందుకు తీసుకోవాలనుకున్నావు అని చెప్పి అడుగుతాడు కృష్ణ. ఇంకా శరత్చంద్ర, అదేంటి నాన్న మనకి ఇంతసేపు ఇంత ఐశ్వర్యం ఉంది అంటే దాని అంతటికీ కారణం పెద్దమ్మే కదా, అందుకే పెద్దమ్మ ఆశీస్సులు తప్పనిసరిగా కావాలి అని చెప్పి అనగానే, చాలా గుడ్ ఐడియా అమ్మా, నువ్వు ఇంకా ఇంకా తెలుసుకోవాలి. నాన్న, నేను ఈ ఆనందంలో నువ్వు నాకు మాట ఇచ్చావు, ఏదైనా చేస్తాను అన్నావు, నాకు నచ్చితే అడుగుతాను, అప్పుడు నువ్వు తప్పకుండా చేస్తావా నాన్న అని చెప్పాను. కానీ తప్పకుండా అమ్మా, అయితే ప్రామిస్ చెయ్యి అని చెప్పేసి అడుగుతుంది. వెంటనే ప్రామిస్ చేస్తాడు శరత్చంద్ర. ఇంకా పక్కనే ఉన్న భూమి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇదేదో పెద్ద ప్లానే చేస్తున్నట్టుంది. నాన్నగారితో చేతిలో ప్రామిస్ చేయించుకుంది. నాన్నగారు అనవసరంగా మాట ఇచ్చారు. ఇప్పుడు తను అడిగేదేంటో ఇవ్వబోయేదేంటో నాకు మాత్రమే తెలుసు, ఇక్కడ వాళ్ళు ఎవరికీ తెలీదు. గగన్ని తను ప్రేమిస్తుంది, గగన్ని దక్కించుకోవడానికి ఇన్ని ప్లాన్లు వేస్తుంది. కానీ గగన్ గారు నిన్ను ప్రేమించట్లేదు కదా నక్షత్ర, తను ప్రేమించేది నన్ను, తను సొంతం చేసుకోవాలనుకున్నది నన్ను, నన్ను కాదని నీ దగ్గరికి తను ఎప్పటికీ రాలేరు. నీ ఆశ అడియాసే అవుతుంది. మొక్క చిన్నగా ఉన్నప్పుడే తుంచడం ఈజీ అవుతుంది. అది పెరిగి పెద్ద మహావృక్షం అయితే దాన్ని తెంచడానికి సాధ్యపడదు. అందుకే నీ మనసులో ఉన్న ప్రేమ ఇప్పుడే దాన్ని భూస్థాపితం చేసుకో, లేదంటే చాలా బాధలు పడతావు. ఎందుకంటే గగన్ గారు చాలా పట్టుదల వ్యక్తి, అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలని చూసే వ్యక్తి. అలాంటి వ్యక్తి తను నన్ను ఇష్టపడుతున్నారు. కాబట్టి నిన్ను ఈ జన్మకి కాదు కదా, ఏ జన్మకి కూడా నీ మనసుని నువ్వు గగన్ గారి మనసుని దక్కించుకోలేవు. నువ్వు నాన్న దగ్గర ఒట్టు వేయించుకున్నా ఏం వేయించుకున్నా నీ మనసులో ఉన్న కోరిక తీరదు. కాబట్టి నీకు తగిన బుద్ధి నేనే చెప్పాలి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రామిస్ చేసిన తర్వాత మరి అపూర్వ చాలా సంతోషపడిపోతుంది. కూతురు మనసులో ఏముందో తెలుసుకోకుండా మరి ఆస్తి కోసమే ఇలా అడిగిందేమో, శరత్ చంద్ర ఎలాగోలాగా మాట ఇచ్చేశాడు కాబట్టి బేబీకి ఆస్తి మొత్తం రాసేస్తాడు అని చెప్పేసి సంతోషంగా కూతుర్ని దగ్గర తీసుకుంటుంది. ఇంకా భూమి వాళ్ళని అలా చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే నక్షత్ర, మమ్మీ నీకు సాయంత్రం ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది అని చెప్పాను కదా, ఆ సర్ప్రైజ్ చూసి నువ్వే షాక్ అవుతావు అని చెప్పి అనగా నీకు ఒక మంచి శుభవార్త ఉంది బేబీ అంటుంది అపూర్వ. ఇంకా ఇదిలా ఉండగా చెర్రీ భూమికి ఏదో రకంగా కలవాలని మాట్లాడాలని అనుకుంటూ ఉంటాడు. భూమిని ఈ మధ్యకాలంలో తనతో మాట్లాడిందే లేదు కాబట్టి ఏదో ఒకటి కాఫీ తీసుకెళ్ళు, ఏదో తీసుకెళ్ళి తనకి I love you చెప్పాలి. అప్పుడైనా నా మనసులో ఉన్న కోరికను తనకు తెలుస్తుంది. ఇలా వెనక్కి వెనక్కి ఉంటే నా ప్రేమ ఏమవుతుంది, నాకే తెలియకుండా పోతుంది. కాబట్టి వస్తున్నా భూమి, నీకోసం వస్తున్నా అని చెప్పేసి అనుకుంటూ వంటింట్లోకి వెళ్తాడు. ఇంకా వంటింట్లోకి వెళ్ళి కాఫీ చాలా టేస్టీగా కలుపుకోవాలని చెప్పి వెళ్తాడు. కానీ చెర్రీకి ఎక్కడ ఏమున్నాయో అస్సలు తెలియదు. భూమి కోసం ఏదో వంటింట్లోకి వెళ్ళంగానే మీరా వస్తుంది. ఏంటి చెర్రీ, ఇన్ని రోజులకి ఇప్పుడు ఇక్కడికి వచ్చావా? ఏం కొనాలనుకుంటున్నావు? ఎవరి కోసం కొనాలనుకుంటున్నావు అని చెప్పేసి అంటుంది. అమ్మా నన్నెందుకు అట్లా అంటావు, ఏదో ఖాళీగా ఉన్నానని ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అనగానే, లేదు లేదు కాఫీ కలుపుతాను, నువ్వు భూమికి ఇవ్వాలనుకుంటున్నావు కదా ఇవ్వు అని చెప్పేసి మీరా కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఎలాగైనా సరే భూమిని కలిసి అసలు తన మనసులో ఏముందో భూమికే చెప్తే బాగుంటుందని అనుకుంటుంది నక్షత్ర. ఇంకా అక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర భూమి ఏంటో ఆలోచిస్తూ అక్కడ వాకింగ్ చేస్తూ ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్తుంది నక్షత్ర. హాయ్ భూమి అనగానే, ఏంటి నక్షత్ర అని చెప్పి అంటుంది. నీతో కొంచెం మాట్లాడాలి. ఏం మాట్లాడాలి చెప్పు అనగానే, నీకు నేను నాన్నగారి దగ్గర నుంచి మాట తీసుకున్నాను కదా, అది ఏంటో తెలుసుకోవాలని నీకు అనిపించలేదా అని చెప్పి అంటుంది. తెలుసుకోవడానికి ఏముంది, నాకంతా తెలుసులే అని చెప్పేసి అంటుంది. తెలుసా? తెలియదేమో అనుకుంటున్నాను. తెలిసినా తెలియకపోయినా నేను చెప్పేది నువ్వు వింటావు కదా. అసలు డాడీని ఎందుకు అనుకుంటున్నావు ఒట్టేయించుకున్నది? డాడీ కూడా నాకు మాట ఇచ్చారు అని చెప్పేసి అంటుంది. ఆపు నక్షత్ర ఆపు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అది నేను వినాలనడానికి సిద్ధంగా లేను. ఏ, నేను చెప్పేది ఎందుకు సిద్ధంగా లేవు? అది ముఖ్యంగా గగన్ విషయంలో ఏం జరిగిందో చెప్పాలనుకుంటున్నాను. అక్కడే ఆపేస్తే బాగుంటుంది, ఎందుకంటే నువ్వెప్పటికీ కూడా గగన్ని చేరలేవు అని చెప్పేసి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు? మొన్నటికి మొన్న రూమ్లో పెట్టి ఈ చెంప ఆ చెంప వాయించావు. అప్పుడు పోనీలే కదా, అమ్మకు తెలిసిన నాన్నకు తెలిసిన నన్నే తిడతారని చెప్పి నోరు మూసుకుని ఊరుకున్నా. ఇప్పుడేంటి నీ ప్రాబ్లం? అయినా మా బావ నా ఇష్టం, నేను లవ్ చేస్తాను, ప్రేమ లేఖలు రాస్తాను, ఏదన్నా చేస్తాను, మధ్యలో నువ్వేంటి? నీకు నచ్చితే చూడు, నచ్చకపోతే పక్కకు వెళ్ళిపో. ఇలాంటి ప్రయత్నాలు ఉచిత సలహాలు నాకు ఇవ్వడానికి ప్రయత్నించకు అని చెప్పేసి అంటుంది. ఏంటి నావి ఉచిత సలహాలా, టైం పాస్ వేషాలా? ఒక్కసారి నీవు గమనించుకున్నట్టయితే నీకు నువ్వు చేసింది అన్నీ కూడా ఒక్కటి కూడా నీతి న్యాయంగా లేదు. ప్రేమించే మనసు త్యాగాన్ని కోరుకోవాలి. నువ్వు దోపిడీ చేసైనా సరే దక్కించుకోవాలి అనుకుంటున్నావు. అది ఎప్పటికీ సాధ్యం కాదు. తన మనసులో నువ్వు లేవు. ఇప్పటికన్నా నీ మనసులో ఉన్న ఫీలింగ్ తీసేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకొకసారి గగన్ వంక చూడాలనుకున్నా, తన దగ్గరకు వచ్చి ఏదైనా చెప్పాలనుకున్నా నేను చూస్తూ ఊరుకోను. అప్పుడే కాళ్ళు విరిచి చేతిలో పెడతాను. అప్పుడు భూమి ఏంటో నీకు అర్థమవుతుంది అని చెప్పేసి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది భూమి. ఇచ్చేసి ఇంకా బాధతో రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా కాఫీ అయితే చేస్తాడు చెర్రీ. కాఫీ తీసుకుని భూమి రూమ్ దగ్గరికి వచ్చి అసలు భూమి ఎలా వచ్చిందో ఎవరో ఏంటో ఎప్పటికీ తెలియదేమో అని చెప్పి అనుకుంటాము. కానీ ఇంకా బాధపడుతూ ఇంకా భూమి ఏం చేయాలో అర్థం కాక పుట్టినరోజు నాడు చాలా రసాభాస అయ్యేటట్టుగా ఉంది. ఈ భూమి ఏమో గగన్ గారిని ఇన్వైట్ చేసింది, అతనేమో ఖచ్చితంగా నా కోసం వస్తాను అంటున్నారు. ఏం జరుగుతుందో, మళ్ళా గగన్ గారి మీద ఎలాంటి ప్రయత్నం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇది ప్రశాంతంగా జరిగేటట్టు చూడమ్మా అని చెప్పేసి కన్నీరు మున్నీరు అవుతూ ఉంటుంది మరి భూమి. అదే సమయంలో చెర్రీ కాఫీ కప్పుతో తొంగి చూస్తూ మే కమిన్స్ భూమి అని చెప్పేసి అంటాడు. అని చెప్పి అనగానే కాఫీ తీసుకొచ్చి ఇస్తాడు. ఇంకా కాఫీ, ఇదేంటి చెర్రీ నువ్వు నాకు కాఫీ తీసుకొచ్చి ఇవ్వటం ఏంటి అని చెప్పి అనగానే, అదేం కాదు భూమి, పాపం నువ్వు రాత్రంతా అలా ఉండేసరికి నిద్రపోతావో లేదోనని తీసుకొచ్చాను అని చెప్పేసి అంటాడు. అనగానే ఆ కాఫీని తీసుకుని, ఇంకోసారి నాకు కాఫీ తేవాలని చూడకు, నేను ఒంటరిగా కూర్చున్నాను అంటే నా మనసులో చాలా కోరికలు చాలా ఉంటాయి, అవి వాటిని నేను ఎలా చేయాలని చెప్పి సతమతమవుతూ ఉంటాను. అలాంటి సందర్భంలో నువ్వు వచ్చి నీకు అనవసరంగా ప్రయారిటీ ఇవ్వకపోతే నువ్వు ఫీల్ అవుతావు, అందుకని నువ్వు వెళ్ళిపో చెర్రీ, వెళ్ళు అని చెప్పేసి అంటుంది. అయ్యో భూమి, వెళ్ళిపోతాను, ఇదిగో ఇదే చెయ్యి అది చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటాడు. దయచేసి వెళ్ళు గగన్, వెళ్ళు చెర్రీ అని చెప్పి బయటకు తీసుకొచ్చి తోసేస్తుంది. ఇంకా బయటకు నెట్టేయడంతో చెర్రీ బయటకు వచ్చేసరికి ఆగు భూమి ఆగు భూమి అంటూ రెండు తలుపుల మధ్యలో చెయ్యి ఉండిపోతుంది. ఇంకా భూమి కూర్చుని చేసిన విషయం గుర్తు చేసుకుంటుండగా గట్టిగా శబ్దం వచ్చేసరికి తుళ్ళి పడుతుంది. ఒక్కసారిగా మరి అటువైపు చేయి పెట్టేసేసి చేయి నలిగిపోతూ ఉంటుంది చెర్రీ. ఇది ఎంత వద్దనుకున్నా నలిగిపోతూ ఉంటుంది. ఇంకా అది చూసిన భూమి ఒక్కసారిగా ఏడ్చేస్తుంది. ఎందుకు చెర్రీ ఇలా చేస్తావు, అందుకే చూడు ఎంత పెద్ద గాయం చేసుకున్నావో అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి వెంటనే ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకుని తన దెబ్బ దగ్గర గాయమైన దగ్గర కూడా క్రీమ్ అంతా అప్లై చేసి ఫస్ట్ బ్యాండేజ్ చేసి మొత్తం చెయ్యంతా కట్టుకడుతూ ఉంటే భూమిని చూసి మురిసిపోతూ ఉంటాడు చెర్రీ. ఎందుకు చెర్రీ ఈ పిచ్చి పనులు చేస్తూ ఉంటావు, ఇలా వచ్చి చెయ్యంత విరక్కొట్టుకోవడం ఎందుకు, ఎందుకు ఇంత హర్ట్ అవుతున్నావు, చూడు ఎంత గాయమైందో, ఇప్పటికే నా మనసేమి బాగాలేదు, ఇంకా ఇంకా ఇలాంటి చేస్తే ఇంకా బాధ అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే ప్రేమగా మరి చెర్రీ భూమి వంక చూస్తూ ఉంటాడు. నాకు నువ్వు ఇలా కట్టు కడుతుంటే చాలా సంతోషంగా ఉంది, హాయిగా ఉంది. ఏంటి చెర్రీ మతిపోయి మాట్లాడుతున్నావా, దెబ్బ తగిలి గాయమైతే హాయిగా ఉందా, ఇలాంటి పనులు చెయ్యకు చెర్రీ, ఇంకోసారి ఇలా చేస్తే రూమ్లోకి కాదు నీతో నేను మాట్లాడను అంటుంది. ఇంకా వెంటనే చెర్రీ, భూమి అలా అనకు భూమి, నువ్వు మాట్లాడకపోతే అస్సలు నేను తట్టుకోలేను అని చెప్పేసి అంటాడు. ఇంకా కట్టు కట్టించుకుని బయటికి వస్తాడు. రావడంతోనే ఇందు చూసి, అరే ఏంట్రా అన్నయ్య చేతికేమైంది, కట్టు కట్టుకున్నావేంటి, ఏం చేసావేంటి అని చెప్పేసి అడుగుతుంది. ఏం లేదే, అది నాకే చిన్న దెబ్బ తగిలితే భూమి ప్రేమగా కట్టుకట్టింది, మరీ చెప్పకురా, తన్నేదో విసిగిచ్చి ఉంటావు, ఏదో గాయం చేసుకుని ఉంటావు, భూమి కట్టుకట్టింది, నీకెందుకే నా మీద అంత కక్ష, దెబ్బెలా తగిలింది అంటే చెప్పే దాంట్లో కూడా ఉండవు, అరే ఇప్పుడు పెద్ద విషయం అవుతుంది, ఆ చేతికి కట్టేంటి, ఇప్పుడు నక్షత్ర బర్త్డే పెట్టుకుని నువ్వు ఆ కట్లు గిట్లు తిరిగితే నాన్న కానీ మామయ్య కానీ చూస్తే ఏమంటారురా, అసలు ఏంట్రా నువ్వు అని చెప్పేసి అంటుంది. ఏమోనే ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, భూమి ఏమో ఒక్కోసారి ఒక్కో రకంగా మాట్లాడుతూ ఉంటుంది, తన మనసులో ఏముందో నాకేం తెలియటం లేదు, చెప్పేద్దామా అంటే ధైర్యం సరిపోదు, తన దగ్గరికి వెళ్తే పూర్తిగా మర్చిపోతాను అని చెప్పేసి అనగానే ప్రేమించిన వాళ్ళకి ధైర్యం కావాలరా చెప్పాలి అంటే అని చెప్పేసి బిందు అంటూ ఉంటుంది. ఇంకా భూమి మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది, చెర్రీ ఎందుకని బంగారం నా బంగారు కొండ ఇలా మాట్లాడుతున్నాడేంటి, తను వాలకం చూస్తుంటే తను ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడేమో అనిపిస్తుంది, తన మనసులో ఏదో ఉంది, ఏదో చెప్పలేకపోతున్నాడు, కానీ ఏదో మాత్రం ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు అట్లా ఉన్నావు, ఏమైంది అని చెప్పేసి అడుగుతాడు. మావయ్య, ఫంక్షన్లో చాలా పెద్ద గొడవే జరగబోతుంది. ఎందుకమ్మా ఫంక్షన్లో గొడవ ఎందుకు జరుగుతుంది? ఏం లేదు, మీ అబ్బాయి వస్తున్నారు. మా అబ్బాయా? వాడెందుకు వస్తాడు ఫంక్షన్కి, నువ్వు పిలిచావా అనగానే, లేదు మామయ్య, అలాంటి పని నేనెందుకు చేస్తాను, కానీ నక్షత్ర ఇన్వైట్ చేసింది. నక్షత్ర ఇన్వైట్ చేయడం ఏంటి భూమి, అసలు తనేంటి గగనేంటి, వాళ్ళిద్దరికేం పరిచయం ఉంది అనగానే, మీకు తెలియదు మామయ్య, ఏం పరిచయం ఉందో నాకు తెలుసు. నక్షత్ర చాలా చేస్తుంది, ఇంట్లో తెలియకుండా అక్కడికి వెళ్తుంది, గగన్ గారితో బాగా క్లోజ్గా మూవ్ అవ్వాలని చూస్తూ ఉంటుంది. గగన్ గారు మాత్రం నక్షత్రని పట్టించుకోరు. నక్షత్ర ఆ ఇంటికి కోడలు అవ్వాలని చెప్పి కలలు కంటోంది అని చెప్పేసి అంటుంది. ఆ మాటకొస్తే నక్షత్రనా ఆ ఇంటికా, అసలు సమస్యే లేదు, తనేంటి ఇంటి కోడలు అవడం ఏంటి, నేను ఒప్పుకుంటానా అని చెప్పి అంటాడు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తనకు ఆ ఇది లేదు కదా మావయ్య, ఆ ఇంటికి వెళ్ళి రేఫా పెంచుకుని గగన్ గారి మనసులో స్థానం సంపాదించాలని, ఒకవేళ స్థానం లేకపోతే వేరే మార్గంలోనైనా దక్కించుకోవాలని చూస్తుంది. అందుకే ఇక్కడికి గగన్ గారు వస్తే తనతో కేక్ తినిపించుకుంటానని చెప్పింది. మరి ప్రపోజ్ చేస్తాను అంటుంది. నాకు టెన్షన్గా ఉంది మామయ్య, ఏం జరుగుతుందో. గగన్ గారికి తన మనసులో మాట నాకు చెప్పారు, కానీ నా మనసులో మాట తనకి వెళ్ళలేదు. నా మీద కోపంతో అయినా తనతో మాట్లాడతారేమోనని భయంగా ఉంది అనగానే, తప్పకుండా అలాంటివి జరుగుతాయమ్మా. గగన్ ఇక్కడికి వచ్చి భూమితో మాట్లాడాడు అంటే భూమి మీద అభిమానంతో కాదు, నీ మీద అభిమానంతో ఇక్కడికి వస్తాడు. వచ్చినప్పుడు చెప్పకనే నీ మనసులో ఉన్న మాట చెప్పేసే భూమి, ఇంకా దాచిపెట్టుకున్నావు అంటే నీ ప్రేమకి అర్థమే ఉండదు. ఇంతకాలం ఎదురు చూసావు కాబట్టి ఆ ఎదురు చూపులకి ఒక అర్థం ఉండాలి. కాబట్టి నేను ఇంకా నీకు ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో భూమి. గగన్ వచ్చినప్పుడు గగన్కి నీ మనసులో ఉన్న మాట చెప్పేసి నీ బాధ దిగిపోతుంది, నిన్ను అర్థం చేసుకుంటాడు. మీ నాన్న అంటావా, ఎలాగైనా సరే మీ నాన్నని నేనైనా ఒప్పించగలుగుతాను, లేదంటే మీరా అయినా ఒప్పిస్తుంది, నువ్వు ఆ కంగారేం పెట్టుకోకు అని చెప్పేసి చాలా మంచిగానే భరోసా ఇస్తారు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ కబోర్డ్లోకి వెళ్ళి బట్టలన్నీ తీసేసి కింద పడేస్తూ ఉంటాడు. ఇంకా పూర్ణి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అరే అన్నయ్య ఏంట్రా నువ్వు మొత్తం బట్టలని కింద పడేస్తే ఎవరు సర్దుతారు చెప్పు, అమ్మకే కదా పనంతాను, కనీసం తెలీదా షర్ట్స్ ఇలాగైనా పెట్టుకునేది అని చెప్పేసి అనగానే, ఏ ఎలాగోలా పెట్టుకుంటాను, నా ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకుంటాను, ఇప్పుడంటే నిన్నెవరైనా సర్దమన్నారా, సర్దవే సర్దు, ఒక నెల 2 నెలలు సర్దుతావు, తర్వాత నా రూమ్లోకి రావాలంటేనే పర్మిషన్ అడుగుతావు, అప్పుడు ఏం జరిగిద్దిరా? ఏం జరిగిద్దా? భూమి నాకు ప్రపోజ్ చేసిద్ది, నేను భూమికి చేస్తాను, మా ఇద్దరికి పెళ్ళవుతుంది. ఇంకా పెళ్ళైతే ఆ తీరే వేరుగా ఉంటుంది కదా అని చెప్పేసి అంటాడు గగన్. ఓహో, అంటే ఏంటి అర్థం? నీకు పెళ్ళైతే నీ ఇంట్లో కూడా రానివ్వమన్నమాట. నీ బట్టలు సర్దేదంతా నేను చేస్తూ ఉంటే, అమ్మ చేస్తూ ఉంటే, ఇంక పెళ్ళైన తర్వాత వచ్చిన కోడలికి వెళ్ళిపోతుంది అంటున్నావు. ఇదేం బాగాలేదురా అన్నయ్య, నువ్వు ఏకపక్షంగా మాట్లాడటం. అయినా ఈ బట్టలన్నీ ఎందుకులా తీసేస్తున్నావు? నేను బర్త్డే పార్టీకి వెళ్ళాలనుకుంటున్నాను, అందుకే ఒక మంచి డ్రెస్ సెలెక్ట్ చెయ్యి అని చెప్పేసి అనగానే ఇంకా మొత్తం అంతా అల్మరంతా వెతుకుతూ ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేస్తుంది. దాంతో అది వేసుకుని వస్తూ ఉంటారు. గగన్ వస్తూ ఉంటే నా కొడుకుకి దిష్టి తగిలేటట్టుగా ఉంది, కానీ పిలవని పేరంటానికి వెళ్ళకూడదు నాన్న. ఆ కూతురు పిలిచిన విషయం తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు. నిన్ను పిలుస్తుంది, అభిమానిస్తుంది, ప్రేమిస్తుంది, కానీ ఆ ఇంటితో మనకి బంధుత్వమే లేదు. ముఖ్యంగా ఆ అపూర్వ నక్షత్ర దగ్గర చాలా దూరంగా ఉండాలి గగన్. వాళ్ళు ఫంక్షన్కి పిలిచింది అని చెప్పి అంటున్నావు, పిలిచి ఎటువంటి అవమానం చేస్తుందో తెలీదు. ఎందుకంటే వాళ్ళమ్మకి వెన్నతో పెట్టిన విద్య నమ్మించి ద్రోహం చేయటం. అలాంటి వారికి ఆమె దూరంలో ఉండటమే మంచిది గగన్. నీవు భూమి కోసం ఆ ఇంటికి పార్టీకి వెళ్ళాలనుకున్నా అక్కడ పరిస్థితులు చూసి నిన్ను కూడా ఘోరంగా అవమానించవచ్చు. నా ఉద్దేశం ప్రకారం భూమిని ఫోన్లోనే మాట్లాడుతూ మన ఇంటికి తెచ్చుకోవాలి నాయన అని చెప్పేసి అంటుంది. ఇంక వెంటనే గగన్ ఇంకా భూమి తన షర్ట్ వేసుకుని మొత్తం రౌండప్ చేసి తిరుగుతున్న సమయంలో గగన్ వెళ్ళి, నా షర్ట్ వేసుకున్నావేంటి, అసలు నా షర్ట్ నాకు ఇవ్వు అని చెప్పేసి లాగేసుకున్న విషయం గుర్తుకొస్తుంది. భూమి ఎంతో ప్రేమగా ఈ షర్ట్ని అప్పుడు వేసుకుంది కాబట్టి ఈ షర్టే వేసుకుంటాను. ఈ నక్షత్ర ఇచ్చిన కోటు వేసుకుని రమ్మంది కాబట్టి తన కోటు ఎందుకు వేసుకుంటాను అని చెప్పేసి భూమి వేసుకున్న షర్టుని తీసుకుని ఆప్యాయంగా వేసుకుని బర్త్డే పార్టీకి వెళ్ళిన తర్వాత భూమిని కలిసిన తర్వాత తన ప్లాన్ ఏంటో తెలుసుకుంటాను అని చెప్పేసి బలంగా నమ్ముతాడు మరి గగన్. ఇంకా భూమి ఫంక్షన్లోకి వచ్చినప్పుడు గగన్తో తన మనసులోని మాటని చెప్పి తను మోస్తున్న బరువుని దింపుకోవాలి అనుకుంటుంది. మరి పుట్టినరోజు ఫంక్షన్లో అంతా ప్రశాంతంగానే జరుగుతుందా, ఎలాంటి రభస జరుగుతుంది? మరి ఈసారి గగన్కి భూమికి మధ్య ప్రేమ ప్రేమ కావ్యం నడుస్తుందని శరత్చంద్ర అపూర్వ మొదటిసారి తెలుసుకుంటారా? తెలుసుకుని అపూర్వ వాళ్ళిద్దరినీ దూరం చేయాలని చెప్పి అనుకుంటుందా? అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.